అహింసావాదంతో ఎంతటి కఠిన లక్ష్యాన్నైనా సాధించవచ్చని నిరూపించిన మహానేత, వలసవాదుల చెర నుంచి అఖండ భారతావనికి విముక్తిని అందించిన జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశానుసారం బాన్సువాడ పట్టణంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా వినతి పత్రం సమర్పించడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నేటికి నాలుగు వందల ఇరవై రోజులు అవుతున్న నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి మోసం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే రైతన్నలకు, విద్యార్థులకు, మహిళలకు, నిరుద్యోగులకు క్షమాపణ చెప్పి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని బాన్సువాడ బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు మోచి గణేష్, ఎర్రవటి సాయిబాబా, మహేష్, రమేష్, శివసూరి, సాయిలు, గౌ శంకర్, మొగులయ్య తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంటు ఇప్పటికీ ఏ ఒక్క రైతుకు కూడా రైతు భరోసా ఇచ్చిన పాపనా పోలేదు. మొన్న ఇరవై ఆరో తారీఖు నాడు అందరి ఫోన్లలో టికీ టికీ అని చెప్పేసి మీకు సౌండ్ వస్తుంది, అందరి ఖాతాలలో డబ్బులు పడతాయని చెప్పిన ఈ గవర్నమెంటు ప్రతి మండలానికి ఏ ఒక్క చిన్న చిన్న గ్రామాలను తీసుకుంటూ ఆ చిన్న చిన్న గ్రామాలలో మట్టుకే రైతు భరోసా కొంతమందికి మట్టుకే వేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఈ రైతు భరోసా ఎవరికి కూడా ఇచ్చిన పాపాన పోలేదు. మొన్న రేషన్ కార్డుల గురించి కూడా ప్రతి ఒక్కరికి కాలయాపన చేసుకుంటా రేషన్ కార్డులు రేషన్ కార్డులు అని చెప్పేసి మామూలు జనా జనాలకు అక్కడ ఇక్కడ తింపుకుంటూ టైం వేస్ట్ చేస్తున్నారు. కానీ ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డులు ఇవ్వన ఇచ్చిన పాపాన పోలేదు. ఈ గవర్నమెంటు ఆరు పథకాలని చెప్పేసి గద్దెనెక్కింది. ఇప్పటికీ ఏ పథకం కూడా అమలు చేయట్లేదు. కళ్యాణ లక్ష్మి అన్నది, తులం బంగారం అన్నది, ఏ ఒకటి అన్ని బోకస్ పథకాలు బోకస్ పథకాలు పెట్టి బోకస్ మాటలు చెప్పి కాంగ్రెస్ గవర్నమెంటు ఈ మన ప్రజలను మభ్యపెట్టి ప్రజలను మోసం చేస్తున్న గవర్నమెంటు ఇప్పటికైనా గాంధీజీ వర్ధంతి సందర్భంగా మేము వినతి పత్రం ఇచ్చాము. ఇప్పటికైనా మేల్కొని ప్రజలను దృష్టిలో ఉంచుకొని రైతు భరోసా, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి అన్ని పథకాలు హామీలు చేయాలని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ బాన్సువాడ నియోజకవర్గం పక్షాన కోరుతున్నాము. జై తెలంగాణ.
జై తెలంగాణ.